ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు ఈ వీడియో ద్వారా వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాలను గురించి తెలుసుకుందాం. వృషభ రాశి వారికి మార్చి రెండవ తేదీ ఆదివారం రోజు మీ యొక్క దినఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేటటువంటి పూర్తి అంశాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఈ యొక్క వృషభ రాశి వారికి ఒక వ్యక్తి వలన ఒక అదృష్టం అనేది తలబోదట్టబోతుంది. రాబోయేటటువంటి మూడు నెలల్లో మీకు జరగబోయేది ఇదే. కానీ మీరు మాత్రం ఈ యొక్క విషయంలో కొంత జాగ్రత్త వహించవలసినటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. దానిలో మాత్రం మీరు జాగ్రత్తగా ఉండకపోతే మీకు ప్రమాదం అయితే తప్పదు. అసలు ఈ యొక్క వృషభ రాశి వారికి రాబోయేటటువంటి ఈ మూడు నెలల్లో ఎటువంటి అదృష్టం కలగబోతుంది, అదేవిధంగా మీరు ఎటువంటి జాగ్రత్తలు పాటించాలి, అదేవిధంగా ఈ మూడు నెలల్లో మీకు ఎటువంటి గోచార ఫలితాలు ఉన్నాయి, మీ యొక్క జీవితంలో శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనేటటువంటి పూర్తి అంశాలు అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మా వీడియోను ఎవరైనా కొత్తగా చూస్తున్న వారంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక వృషభ రాశి అనేది రాశిచక్రంలోనే రెండవ రాశి. కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు ఈ యొక్క వృషభ రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ఇక ఈ వృషభ రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం చూసినట్లయితే గ్రహాల యొక్క అనుకూలత సక్రమంగా ఉండడం వల్ల మీరు అయితే శుభ ఫలితాలను అందుకోబోతున్నారు. ఈ యొక్క వృషభ రాశి వారికి అదృష్టం అనేది వెతుక్కుంటూ వస్తుంది. కొన్ని కొన్నిసార్లు ఈ యొక్క రాశి వారు ఎటువంటి సమస్యలను చూడబోతున్నారంటే మీ ఊహకు అందనటువంటి పరిస్థితులు అనేవి మీకు చేజిక్కించుకోబోతున్నారు. అటువంటి విపత్తులు అయితే మీ జీవితంలో జరగబోతున్నాయనే చెప్పుకోవచ్చు. ఈ యొక్క వృషభ రాశికి చెందిన ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారి అందరికీ కూడా వారు ఎటువంటి ప్రయత్నం చేయకపోయినా వారికి గొప్ప అవకాశం అయితే కలగబోతుంది. ఈ విధంగా ఈ యొక్క వృషభ రాశి వారికి అదృష్టం అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుందనే చెప్పుకోవచ్చు అనమాట. అంతకుముందు మీరు ఏవైతే ప్రయత్నాలు చేసి వదిలేసినటువంటి అవకాశాలు ఏవైతే ఉన్నాయో అవి అన్నిటి నుండి కూడా మీకు గొప్ప అవకాశం అయితే కలగబోతుంది. తద్వారా మీ యొక్క జీవితంలో అద్భుత యోగం కారణంగా మీరు మంచి మంచి శుభకార్యాలను అయితే చేసుకోబోతున్నారు. ఎవరైతే ఇదివరకు సమస్యలతో, బాధలతో, ఇబ్బందులతో గురి అవుతూ ఉన్నారో వారు అందరికీ కూడా అసలు ఈ సమస్యలకు, ఈ బాధలకు అసలు ఒక పరిష్కారం అనేది మాకు దొరుకుతుందా అని అనుకునే వారి అందరికీ కూడా ఇది ఒక గొప్ప పరిష్కార మార్గం అయితే దొరకబోతుంది. నిరాశ చెందిన వారి అందరికీ కూడా మంచి ఆశీస్సులు అయితే కలగబోతున్నాయి. మీ యొక్క అదృష్టం అయితే చాలా మారిపోతుందనే చెప్పుకోవాలి. ఖచ్చితంగా మీ యొక్క కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఒకవేళ మీ కుటుంబంలో కానీ, స్నేహితుల్లో కానీ, బంధువులలో కానీ ఏమన్నా మనస్పర్ధలు వచ్చి ఏటి వాటి వల్లన్నా మీరు వారితో దూరంగా ఉన్నటువంటి వారి అందరికీ కూడా ఈ సమయంలో వారు అందరూ కూడా మీ యొక్క మనస్పర్ధలను అర్థం చేసుకొని, మీ యొక్క మంచితనాన్ని అర్థం చేసుకొని వారు అందరూ కూడా మీకు దగ్గర అవబోతున్నారు అని చెప్పుకోవచ్చు. ఇటువంటి శుభ సమయం అయితే మీకు రానున్నటువంటి ఈ మూడు రోజుల్లో జరగబోతుంది. ఎందుకంటే ఈ యొక్క వృషభ రాశి వారికి గ్రహస్థితులు అన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయి కాబట్టి మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి ఇబ్బందులు అన్నిటికీ కూడా ఒక మంచి సొల్యూషన్ అయితే దొరకబోతుందనే చెప్పుకోవాలి. భార్యాభర్తల మధ్య సఖ్యత లేని వారికి కూడా ఈ టైంలో అయితే మీకు ఒక మంచి రిజల్ట్ని అయితే చూడబోతున్నారు. మీ మధ్య ఉన్నటువంటి చిన్న చిన్న అపోహలు అన్నీ కూడా పోయి మీ ఇద్దరు కలిసిపోయే టైం వచ్చేసిందని చెప్పుకోవచ్చు. ఇక దీనితో పాటు వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారి ఎదుగుదల లేక వ్యాపారంలో ఒడిదుడుకులు పడుతూ ఎవరైతే ఇబ్బందులకు గురి అవుతూ ఉన్నారో వారి అందరికీ కూడా ఇది ఒక శుభ సమయం అనే చెప్పుకోవచ్చు. మీ వ్యాపారంలో మంచి అనుకూలత అనేది కలగబోతుంది. మీకు వచ్చేటటువంటి ఈ యొక్క ప్రతికూల సంబంధత వల్ల మీకు ఉన్నటువంటి ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోబోతున్నాయి. వ్యాపారస్తులకు అందరికీ కూడా మంచి ఆర్థిక లాభం పొందేటటువంటి రోజు దగ్గరలోకి వచ్చేసింది. మీకున్నటువంటి విపత్తులు అన్నీ కూడా దూరం అయిపోతాయి. అదేవిధంగా మీ యొక్క పెట్టుబడికి మించి రెట్టింపు అయినటువంటి ఆదాయం అనేది మీరు చేజిక్కించుకోబోతున్నారు. మీ ఆలోచనలకు మించినటువంటి లాభాలను మీరు చూడబోతున్నారనే చెప్పుకోవచ్చు. ఈ యొక్క వృషభ రాశి వారికి ఎవరైతే పూర్వీకుల నుండి కానీ మీ తాత ముత్తాతల నుండి కానీ చిన్న చిన్న ఇష్యూలు అంటే ఆస్తుల ఇష్యూలు అనేవి ఉంటాయి కదండి కుటుంబ పారంపర్యంగా పరంగా, ఇటువంటి వారి అందరికీ కూడా ఈ సమయంలో అనుకూలంగా ఉండి మీకున్నటువంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి మీకు దక్కాలి అనేటటువంటి అన్నీ కూడా మీకు దక్కబోతున్నాయి. ఇటువంటి శుభ సమయం మీకు ఆసన్నమైందనే చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క వృషభ రాశికి చెందినటువంటి వారిలో ఎవరైతే అనారోగ్య సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారో వారి అందరికీ కూడా మీకున్నటువంటి అనారోగ్య సమస్యలు అన్నిటి నుండి కూడా మీరైతే విముక్తి కలగబోతుంది. అదేవిధంగా మీరు జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి విపత్తులు కూడా కనిపిస్తున్నాయి. ఆరోగ్య విషయంలో ప్రతి ఒక్కరూ జాగ్రత్తలు వహించవలసి ఉంటుంది. మీ యొక్క ఆరోగ్య నియమాలను పాటిస్తూ మీరు అదేవిధంగా మీ యొక్క ఆరోగ్య సంబంధాలకు సంబంధించినటువంటి వ్యాయామాలు కూడా మీరు చేయవలసి ఉంటుంది. అప్పుడు ఎటువంటి సమస్యలు లేకుండా మీ యొక్క ఆరోగ్య జీవితం అనేది సాఫీగా సాగిపోతుంది. ఇక ఎవరైతే వృత్తిపరంగా ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారి అందరికీ కూడా ఈ సమయంలో మంచి ఆదాయ మార్గాలు కలగబోతున్నాయి. ఏ పనులు అయితే మీరు మొదలు పెట్టారో అవన్నీ కూడా సకాలంలో మీకు పూర్తయి మంచి ఆదాయ మార్గాలను కలిగించబోతున్నాయి. అదేవిధంగా ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా మంచి ఫలితాలు వస్తాయి. అదేవిధంగా వ్యా ఉద్యోగాల్లో ఎవరైతే చేస్తున్నారో వారు ఎటువంటి ఇబ్బందులతో ఉన్నారో వారి అందరికీ కూడా పై అధికారుల నుంచి మంచి లావాదేవీలు, మంచి ప్రశంసలు అనేవి దక్కబోతున్నాయి. తోటి ఉద్యోగుల సహకారం అనేది మీకు లభిస్తుంది. అంతా కూడా మీకు అనుకూలంగా మారబోతుంది. మీ జీవితంలో ఎంతటి శత్రువులు ఉన్నా కానీ వారు అయితే ఈ సమయంలో మీకు మిత్రులు కావాల్సిందే. అటువంటి శుభ సమయం అయితే మీకు మొదలయ్యింది. ఇక అదేవిధంగా ఈ యొక్క వృషభ రాశికి చెందిన వారిలో ఎవరైతే విదేశాలకు వెళ్ళేటటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో, అంటే విద్యకు సంబంధించి, ఉద్యోగానికి సంబంధించి, వ్యాపారాలకు సంబంధించి ఇలాంటి వారి అందరికీ కూడా ఇది ఒక మంచి సమయంగా ఉంటుంది. మీరు ఏ పని మీద అయితే విదేశాలకు వెళ్ళాలనుకున్నారో అవి అన్నీ కూడా సక్సెస్ అవుతాయనే చెప్పుకోవచ్చు. వాటిలో మీకు మంచి లాభదాయకంగా మారుతుంది. కాబట్టి ఈ యొక్క వృషభ రాశి వారి జీవితానికి సంబంధించినటువంటి అన్ని ప్రతికూల అంశాలు కూడా మీ యొక్క గ్రహాల అనుకూలత వల్ల మీకు అంతా కూడా లాభదాయకంగా ఉండబోతుంది. స్థితిగతులు అన్నీ కూడా మారిపోబోతున్నాయి. ఇక అదేవిధంగా ఏవైనా చిన్న చిన్న అననుకూల పరిస్థితులను మీరు అనుకూల పరిస్థితులుగా మార్చుకునేందుకు ఈ యొక్క వృషభ రాశి వారు ప్రతి సోమవారం కూడా శివాలయానికి వెళ్ళి ఒక రావి ఆకును తీసుకొని ఆ రావి ఆకు పైన ఒక దీపాన్ని పెట్టి ఆ యొక్క శివాలయంలో మీరు దీపం వెలిగించండి. మీకు ఉన్నటువంటి సమస్యలు అన్నీ కూడా తిరిగిపోతాయి. మీకు శివారాధన ఎంతో మేలు చేస్తుంది. అదేవిధంగా మీకు వీలు కుదిరినప్పుడల్లా శివారాధన చేసుకోవడం, శివుని దర్శించుకోవడం మాత్రం మానకండి. ఇక అదేవిధంగా మీరు ఎవరికైనా వీలు కాని వారు ఎవరైతే ఉంటారో, శివాలయానికి వీలు కాదు, మేము వెళ్ళలేము అనుకునేవారు అందరూ కూడా మీరు ఇంట్లోనే శివుణ్ణి స్మరించుకుంటూ రావి ఆకును పెట్టుకొని పూజ గదిని అంతా శుభ్రం చేసుకొని రావి ఆకును తీసుకొని దానిపైన దీపం వెలిగించి శివుణ్ణి ఆరాధించుకోండి. మీకున్నటువంటి సమస్యలు అన్నీ కూడా శివునికి మనసారా చెప్పుకోండి. ఓం నమః శివాయ అనేటటువంటి జపాన్ని మా మంత్రాన్ని మాత్రం జపించడం మాత్రం మానకండి. అలాగే ఈ యొక్క వృషభ రాశి వారికి అధిపతి అయినటువంటి శనిదేవుడు కదండి. కాబట్టి మీకు వీలు కుదిరితే శనిదేవుని యొక్క గుడికి వెళ్ళి మీకు వీలైనప్పుడు శనిదేవునికి తైలాభిషేకం చేయండి. మీకున్నటువంటి సమస్యలు, ఉన్నటువంటి శని అంతా కూడా తొలగిపోతుంది. అదేవిధంగా మీకు ఉన్నంతలో పేదలకు, వృద్ధులకు దాన ధర్మాలు చేయండి. అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని పొందుకోగలుగుతారు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ యొక్క వృషభ రాశి వారికి ఈ మార్చి రెండవ తేదీ దినఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేటటువంటి అంశాలను ఇప్పుడు మనం తెలుసుకుందామండి. మీరు మీ కుటుంబ సభ్యులతో కానీ, మీ శ్రీమతితో కానీ, మీ యొక్క స్నేహితులతో కానీ సినిమా అటువంటి ఆహ్లాదకరమైనటువంటి ప్రదేశాలకు వెళ్ళేటటువంటి విపత్తులు అయితే కనిపిస్తున్నాయి. లేదా రాత్రి డిన్నర్లోనే కలిసి ఉండడం అనేది మిమ్మల్ని మీరు మీకు మరియు మీ కుటుంబ సభ్యులకి అంతటికీ కూడా ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం అయితే ఈరోజు ఏర్పడేటటువంటి ఇబ్బందులు అయితే కనిపిస్తున్నాయి. ఇంతకు పూర్వం మీరు భవిష్యత్తులో అవసరాల కోసము మీరు పెట్టినటువంటి పెట్టుబడుల వలన మీకు ఈరోజు మంచి ఫలితాలు అయితే అందబోతున్నాయి. బంధువులు మీకు సపోర్ట్నిచ్చి మిమ్మల్ని చికాకులు పరుస్తూ ఉన్నటువంటి బాధ్యతలు వారి నెత్తినే వేసుకుంటారు.
ఇక ప్రేమికులకు సంబంధించి ఈరోజు అయితే చిన్న చిన్న పరస్పర సంబంధాలు అయితే ఏర్పడతాయి. మీ ఇద్దరి యొక్క మనస్పర్ధలు అనేవి తొలగుతాయి. అది అతన్ని మీకు ఎంతో కూడా సంతోషకరమైనటువంటి వాతావరణాన్ని నెలకొల్పుతుంది. ఇక మీ యొక్క భాగస్వామి ఎవరైతే ఉన్నారో వారి దగ్గర ఈరోజైతే వారి ప్రణాళికల ప్రకారమే మీరు నడుచుకోవలసి ఉంటుంది. దీనివల్ల మీ ఇద్దరి మధ్య చిన్న చిన్న సమస్యలు కూడా ఎదురయ్యేటటువంటి అవకాశాలు ఉన్నాయండి. కాబట్టి జాగ్రత్తగా నడు వహించండి. మీరు మీ యొక్క ప్రయా ఈరోజు మీ యొక్క ప్రయాణంలో మీరు కొత్త వ్యక్తులతో పరిచయాలు అనేవి జరుగుతాయండి. వారి వల్ల మీకు ఒక ఆనందకరమైనటువంటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం కూడా ఏర్పడుతుంది. ఇక మీరు ఈరోజు పాటించవలసినటువంటి చిన్న పరిహార విషయానికి వస్తే, దృశ్యపరంగా బలహీనమైనటువంటి వ్యక్తులకు సహాయం చేయడం మరియు వారికి మీ యొక్క సహకారాలు అందించడం ద్వారా ప్రేమ జీవితం అనేది సున్నితంగా ఉంటుంది. సో విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ యొక్క వృషభ రాశి వారికి ఈ మార్చి రెండవ తేదీన ఏ విధంగా ఉండబోతుంది అనేటటువంటి జీవిత ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అని తెలుసుకున్నారు కదా. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching.